అందరికీ నమస్కారం. నా పేరు రమ. నీ ప్రేమ కోసం నూట నలభై ఏడవ భాగం. రచయిత శ్వేత సాయి గారు. నేను ఇచ్చిన షర్ట్స్లో బ్లూ కలర్ ఉంది అంటే అది నీకు నచ్చింది కదా అంటాడు. నాకు నీ మీద చాలా అభిమానం అంటాడు. చైత్ర అంటే చాలా ఇష్టం, కానీ నాకెందుకో మీకన్నా మీ చెల్లి మిమ్మల్ని ఎక్కువగా ఇష్టపడుతోందనిపిస్తోందని అంటుంది. ఫోన్ కాల్ మాట్లాడుతున్న చైత్రను చూస్తూ అంటుంది అను. అదేంటను అలా అన్నావు అని అంటే, మీకు పెళ్లి చేయాలని మీ చెల్లి చేయని ప్రయత్నం అంటూ లేదు. చాలాసార్లు నేను అబ్జర్వ్ చేశాను, తన కోసం ఏదైనా చేస్తారు మీరు, కానీ తను కాబోయే భర్త కన్నా మీ గురించే ఎప్పుడూ చెప్తుంది. అయినా నా ప్రేమ తక్కువ అంటున్నావా అంటాడు. సరే టెస్ట్ పెడతాను, తప్పక మీ చెల్లి పాస్ అవుతుందని అంటుంది. సరే ఏంటి అంటే చైత్ర ఎన్నిసార్లు చెప్పినా మీరెవరిని పెళ్లి చేసుకోను అని అంటున్నారు కదా, సేమ్ తన విషయంలో చేద్దాం అంతే అని అంటాడు. అదే తను ఇప్పుడు పెళ్లి చేసుకునే అతనితో ఎమోషనల్గా కనెక్ట్ అయ్యి ఉంటుంది కదా, చూడండి తన ఫేస్లో అతనితో మాట్లాడుతుంటే ఎంత హ్యాపీనెస్ ఉందో. సో ఇప్పుడు మీరు తనని పిలిచి ఈ పెళ్లి వద్దు, నాకు ఇష్టం లేదు అని చెప్పండి అని అంటుంది. వాట్ అను దేనికి అని అంటే చెప్పండి, ఏమీ కాదు నన్ను నమ్మండి అంటుంది. అలాగే అని పిలుస్తాడు. వన్ మినిట్ మళ్ళీ చేస్తాను అని అను వెళ్తుంది. చైత్ర చైత్ర ఈ పెళ్ళి జరగదు, నువ్వు అతన్ని మర్చిపో అని అంటాడు. అన్నయ్య ఎందుకు అని బాధగా ఫేస్ పెట్టి అడిగితే అతను ఏమీ చెప్పకుండా నాకు ఇష్టం లేదు వద్దు, ఇక నీ ఇష్టం అని అంటే అతనికి కాల్ చేసి నాకు చాలా కష్టంగా ఉందని సారీ అని చెప్పి కాల్ కట్ చేస్తుంది. నా ఇష్టం నీ ఇష్టం అని వేరువేరుగా లేవు కదా అన్నయ్య, ఇక పైన అతనికి చెయ్యను అన్నయ్య అని అతని నెంబర్ కూడా బ్లాక్ చేసి వెళ్దామా అని అంటుంది. చైత్ర ఏమైంది ఎందుకు అని అడగవా అంటున్నాను. అన్నయ్య నువ్వు వద్దు అంటే ఏదో రీజన్ ఉందనే కదా, సో అడగను, అన్నయ్యకి ఇష్టం లేనిది ఏదైనా నాకు వద్దు అని అంటుంది. అతనికి ఒక సెకండ్ బాధ అనిపిస్తుంది. ఆమె మనసు ఎంతగా పెయిన్లో ఉందో అది ఫేస్లో అర్థమవుతుంది. ఒక సెకండ్లో మనిషి జీవం లేనట్టుగా అయిపోయింది. అంతగా అతన్ని ఇష్టపడిందా, అయినా అతని కోసం నవ్వుతూ వెళ్దామా అన్నయ్య అని అంటుంది. ఆమె లోపల ఏడుస్తుందని అర్థమయ్యి ఇంకా వద్దు అరుణ్ గారు, తను బాగా ఫీల్ అవుతుంది, ఆపేద్దామని అతన్ని చెప్పమంటే సారీ చైత్ర, ఊరికే నువ్వేమంటావా అని అన్నాను అంతే, మీ పెళ్ళి తప్పకుండా అవుతుంది అని అంటాడు. నిజంగానా అంటుంది. కళ్ళలో నుంచి నీళ్లు బయటకు వస్తే వాటిని పట్టించుకోకుండా ఏంటన్నయ్య ఇలా జోక్స్ వేస్తారా అని వెంటనే అతనితో మాట్లాడొచ్చు కదా అని అడిగి ఆ అని అరుణ్ అనగానే ఆ నెంబర్ని అన్బ్లాక్ చేసి వెంటనే కాల్ చేసి పక్కకు వెళ్ళి అతనితో మాట్లాడుతుంది. ఏడుపు నవ్వు కలిపి మాట్లాడుతుంటుంది ఆమె. ఇంకా అది చూసి నిజమే అను, నువ్వు చెప్పింది, నాకంటే నేనంటే ఎక్కువ ఇష్టం తనకి. ఏ అమ్మాయి అయినా నిజంగా ప్రేమిస్తే అతని కోసం ఏదైనా చేస్తుంది మీ చెల్లిలాగే. ఒకవేళ నిజంగా నువ్వు పెళ్ళి వద్దు అంటే ఇంకెవరిని చేసుకునేదే కాదేమో, ఆ అబ్బాయిని అంతలా ఇష్టపడుతోంది, నువ్వు తన కోసం ఎవరినో ఒకరిని పెళ్లి చేసుకోవచ్చు కదా అంటుంది. ఆలోచించండి అరుణ్ గారు, మీరు పెళ్లి చేసుకున్న ఆమె మీ చెల్లి బాగా చూడాలి అంటే ఆ అమ్మాయి మంచిదైతే చాలు, మీ వాళ్ళని తన వాళ్ళని అనుకుంటుంది అని అంటుంది అను. అరుణ్ ఆలోచనలో పడతాడు. అన్నయ్య చాలా thanks అని అతన్ని హగ్ చేసుకొని సంజయ్ కూడా బాయ్ అని చెప్తే చాలా కంగారు పడ్డాడట అని అతని గురించి చెప్తుంది. ఇక దివ్య సూర్యతో మాట్లాడుతూ ఉంటే ఆమెను పిలిచి వెళ్దామా అని అంటే ఓకే అని వెళ్తారు. ఆలోచనలో ఉన్న అరుణ్ అను వాళ్ళని ఇంటి దగ్గర డ్రాప్ చేస్తానని తీసుకొని వెళ్తుంటే ఆమెకి ఫోన్ వస్తుంది శకుంతల గారి నుండి. అది లిఫ్ట్ చేసి ఏమైందంటే నైనిక ఇంకా రాలేదను, నీ దగ్గరికి ఏమైనా వచ్చిందా లేదా ఫోన్ చేసిందా అని అంటారు కంగారుగా. తన ఫోన్ కలవడం లేదని అంటుంది. అవునా, నేను వస్తున్నాను అని అరుణ్ గారు నేను ఆశ్రమానికి వెళ్ళాలి ప్లీజ్ అటుగా వెళ్దాం అని అంటే తీసుకుని వెళ్తాడు. అవునా, నేను వస్తున్నానని అరుణ్ గారు ఆశ్రమానికి వెళ్ళాలి ప్లీజ్ అటు వెళ్దాం అంటే తీసుకుని వెళ్తాడు. దారిలో అను కార్తీక్ కాల్ చేసి విషయం అంతా చెప్పి కారెక్కుతుంది. అప్పుడు నైనిక పేరు వినడు అరుణ్. కారెక్కిన దగ్గర నుంచి అను నైనికకు కాల్ చేస్తూనే ఉంటుంది, అస్సలు కలవదు. ఇక ఆశ్రమానికి వెళ్ళి వెళ్ళగానే అను స్పీడ్గా పరిగెడుతూ వెళ్ళి శకుంతల గారిని కలిసి అడిగితే ఆమె కూడా ఏమీ తెలియదని అంటుంది. ఇంతలో కార్తీక్ రాహుల్ ఇద్దరు అక్కడికి వస్తారు. అను దగ్గరికి వెళ్తారు. వాళ్ళు రాగానే అరుణ్ గారు thanks, ఇంకా మీరు వెళ్ళండి నేను చూసుకుంటానని అంటుంది అను. అయ్యో ఉంటాము పర్లేదని అంటే చాలాసేపు అయింది కదా వెళ్ళండిలే అని అంటుంది. వెళ్తారు. కార్తీక్ వాళ్ళు ఎంత ఎంక్వైరీ చేసినా కూడా తెలియదు. తన ఆఫీస్ చేంజ్ అయ్యింది అని తెలుసు కానీ ఏ ఆఫీస్ అనేది తెలుసుకోలేకపోతారు కార్తీక్ వాళ్ళు. ఇక తనే వస్తుంది అని అనుని సముదాయించి ఇంటికి తీసుకొని వెళ్తారు. అను బాధగానే ఇంటికి వెళ్తుంది. జరిగింది సుమిత్ర గారితో చెప్తుంది. అందరూ కూడా కాసేపు బాధపడతారు. ఇంకా సేపటికి కోపడి కార్తీక్ తినిపిస్తే అను తింటుంది. అందరూ కూర్చొని ఒక అరగంట ఆమె బొడ్డు మారిస్తే మళ్ళీ నార్మల్ అయ్యి వాళ్ళతో ఉంటుంది. శ్వేత కూడా తనను నవ్విస్తూ ఉంటే ఆమె పంపుని నిమిరి, నువ్వు ఈ న్యూస్ చెప్పిన దగ్గర నుంచి నీకు ఈ హ్యాపీనెస్ లేకుండా నేను బాధ పెడుతూనే ఉన్నాను కదా, నిన్ను బాధ పెడుతున్నాను, ఇక ఇలా ఉండను అని అనుకుంటూ ఆమెని చూడగానే ఏదో మూమెంట్ వస్తుంది. ఒక్కసారిగా అను వెంటనే చేయి తీసి ఏదో కదిలింది అని అంటుంది భయంగా. అందరూ చేయి పెట్టి చూస్తే ఏముండదు. మళ్ళీ అను చేయి పెట్టి ఇందాక నేను చేయి పెట్టగానే కదిలిందని అంటుంది. మళ్ళీ పెట్టగానే కదులుతుంది. అను భయంగా అయోమయంగా ఉంటే అను చేయి మీద అందరూ కూడా చేయి పెడతారు. అంతే, అందరూ అది ఫీల్ అవుతారు. ఏ శ్వేత బేబీ మూమెంట్ ఇది అని రాహుల్ ఆమె ముందు కింద కూర్చొని ఆమె బంప్ మీద చేయి పెట్టి నిమురుతూ ఉంటాడు. ఇక కదలటం ఆగిపోతుంది. వీడికి కూడా నువ్వే కావాలి అని అంటారు రాహుల్. నీ చేయి పెట్టాకే కదిలాడు అను అని అంటాడు రాహుల్. అను నవ్వుతుంటే శ్వేత అనుని సైడ్ హగ్ చేసుకొని మరి నువ్వు నా కొడుక్కి కావాలి కదా అంటుంది. కొడుకే అని ఫిక్స్ అయ్యారా, నాకు అమ్మాయి కావాలి అంటుంది అను. నువ్వు కందుగానిలే అమ్మాయిని అని అంటాడు రిషి. కార్తీక్ అను వైపు చూస్తే అను నవ్వుతుంది. ఇంకా కాసేపు మాటలు గడిచాక అను కాస్త రిలీఫ్ అయ్యి వెళ్ళి పడుకుంటుంది. ఆమె మూడీనెస్తో అందరినీ కూడా డల్గా చేసింది. కార్తీక్ కూడా అలాగే దూరం ఉంచేలా చేశాననుకొని అతన్ని హత్తుకొని నేను బాగానే ఉన్నానని అంటుంది. అది నాకు తెలుసు, అన్నీ సెట్ అవుతాయి, నైనికకి ఏమీ కాదు అంటూ ఆమె పెదవుల్ని అందుకుంటాడు. మిగిలినవన్నీ కూడా మరిచి అతని ప్రేమలో మునిగిపోతుంది. నెక్స్ట్ డే ఇంట్లో ఏదో పని ఉంటే అరుణ్ లేటుగా లేచి ఆఫీస్కి వెళ్తాడు. నైట్ నుంచి నైనిక దగ్గర ఏం జరిగిందో చూద్దాము. వర్క్ అయినా ఎంత నైట్ అవుతున్నా కూడా ఇంకా అరుణ్ రాకపోయేసరికి అందరూ కూడా వెళ్ళిపోయినట్టుగా ఆఫీస్ అంతా సైలెంట్గా ఉంటుంది. ముందు నుంచే డోర్ కొట్టుంటే ఎవరో ఒకరు వచ్చి ఆ డోర్ ఓపెన్ చేయడం ఏదో ఒకటి చేసేవారు. కానీ అందరూ వెళ్ళిపోయాక తేరుకున్న నైనిక లాస్ట్ వాచ్మెన్ కూడా వెళ్ళిపోతూ ఉంటే చాలా గట్టిగా డోర్ కొట్టినా అతనికి వినిపించక అతను వెళ్ళిపోతాడు. ఆమెకి భయం పెరిగిపోతూ ఉంటుంది. అసలు చీకటి అంటేనే భయం, అలాంటిది ఒక్కసారిగా మెయిన్ ఆఫ్ చేసేస్తాడు వాచ్మెన్ వెళ్తూ వెళ్తూ. అంతే, ఇంకా టెన్షన్ పెరిగిపోతుంది. పక్కనే ఏదో సౌండ్ వచ్చేసరికి భయానికి చెమటలు పోస్తాయి. వెంటనే డోర్ కొడుతుంది. ఎవరైనా ఉన్నారు అని అరుస్తూ ఉంటుంది. ఆమెకి చీకటి అంటే చాలా భయమేస్తుంది. ఇంకా అలాగే ఏడుస్తూ భయంగా ఉంది, సార్ రండి ప్లీజ్ డోర్ తీయండి అని ఏడుస్తూ అలాగే కళ్ళు తిరుగుతాయి, పడిపోతుంది. నెక్స్ట్ డే లేట్గా ఆఫీస్కి వచ్చిన అరుణ్ డోర్ తీసి అతని చైర్లో కూర్చొని వెయిటర్ని పిలిచి కాఫీ తీసుకుని రా అని అంటే వెళ్తాడు. అతను అలాగే లేస్తే నైనిక గుర్తొస్తుంది. పిలవాలని లేచిన అతనికి కింద పడిన నైనికను చూసి వెంటనే అటుగా వెళ్ళి ఏమైందని లేపుతాడు. ఆమె ఒళ్ళు బాగా వణుకుతూ ఉంటుంది. అప్పుడు గుర్తొస్తుంది అతనికి ముందు రోజు ఆమెని అక్కడే లాక్ చేసి అతను వెళ్ళాడని. ఆమె ఒళ్ళు బాగా కాలిపోతూ ఉంటుంది. ఆమెను లేపి కూర్చోబెట్టి పిలిస్తే అస్సలు కదలదు. అక్కడ ఉన్న వాటర్ని తెచ్చి ఆమె మీద చల్లితే మెల్లిగా లేస్తుంది. లేవగానే చుట్టూ చూసి అతన్ని షర్ట్ గట్టిగా పట్టుకొని ప్లీజ్ సార్ నన్ను వదిలి వెళ్ళకండి, భయంగా ఉందని గట్టిగా పట్టుకొని అతన్ని హత్తుకుంటుంది. అరుణ్కి ఏం అర్థం కాదు. మొదటిసారి అతన్ని ఒకరు హత్తుకోవడం, అలాగే స్టన్ అవుతాడు. చాలా భయం వేసింది. సార్ నైట్ కావాలంటే తిట్టండి, కొట్టండి, ఇలా వదిలేయకండి, నాకు చచ్చేంత భయం చీకటంటే అని ఏడుస్తుంది. ఆమె వణుకు కూడా అతనికి తెలుస్తుంది. వెంటనే ఆమెను ఎత్తుకుని బయటకు వచ్చి హాస్పిటల్కి తీసుకుని వెళ్తాడు. హాస్పిటల్కి వెళ్ళిన అరుణ్ డాక్టర్ని పిలిచి ట్రీట్మెంట్ చేయండి అంటాడు. ఆమెను బెడ్ మీద దింపి అక్కడే ఉంటాడు. ఆమెను చూసి బాగా భయపడిందని ఇంజెక్షన్ చేసి కాసేపట్లో స్పృహలోకి వస్తుందంటాడు. అతను కార్డు ఇచ్చి బిల్ తీసుకోమని చెప్పి కార్ తనకి ఇవ్వండి అని అంటాడు. ఆమె ఫోన్ తీసుకొని బయటకు వెళ్తాడు. అందులో రీసెంట్ కాల్స్ చూస్తే ఎవరికి చేసుండదు. అను వాళ్ళు కాల్ చేసినప్పుడు స్విచ్ ఆఫ్ అవ్వడంతో ఉండవు. అది చూసి షాక్ అయి ఫోన్ రీసెట్ అయిందా, ఒక్కరికి కూడా కాల్ చేయలేదేంటి అనుకొని మొబైల్ అక్కడే పెడతాడు. ఆమె లేచి కళ్ళెదురుగా ఉన్న అతన్ని చూసి సార్ అంటే మీ వాళ్ళ నెంబర్ చెప్పు కాల్ చేసి పిలుస్తాను, అలాగే నీ మొబైల్లో ఒక రీసెంట్ కాల్ లేదేంటి అంటాడు. అది నేను అని ఆగిపోయి గట్టిగా ఊపిరి పీల్చుకొని నేను వెళ్తాను సార్, మీరు వెళ్ళండి అంటుంది. ఓకే అని ఆమె ఫోన్ ఇచ్చి వెళ్ళిపోతాడు. ఎవరికి కాల్ చేస్తాను, నాకంటూ ఎవరు లేరు కదా, నేను అనాథని చెప్తే మీరు కూడా జాలిగా చూస్తారేమో, వద్దులే ఎవరూ లేరనే విషయం నాకు గుర్తుండాలని నేనే నాకు వచ్చే కాల్స్ కూడా డిలీట్ చేస్తుంటానని చెప్పాలా ఏంటోలే అని మెల్లిగా లేచి తన బ్యాగ్ తీసుకుని ఆశ్రమానికి వెళ్తుంది. పదకొండు గంటలకు వచ్చిన నైనికను చూసి శకుంతల గారు ఏమైంది నైనిక ఇంత లేటుగా వచ్చావు, నైట్ రాలేదని కంగారు అడిగితే అది అమ్మ ఆఫీస్లో లాక్ అయిపోయానని చెప్తుంది నీరసంగా. అయ్యో అవునా, బాగా వీక్ అయ్యావు, వెళ్ళి రెస్ట్ తీసుకో అంటే వెళ్తుంది ఆవిడ. అనుకి కాల్ చేసి విషయం చెప్తే అమ్మయ్య వచ్చింది కదా పోనీలే అని ఈవినింగ్ వస్తానంటే అని కాల్ కట్ చేస్తుంది. లోపలికి వెళ్ళిన నైనిక బెడ్ మీద వాలి ఒంటరిగా ఇంకెన్నాళ్ళని బోరున ఏడుస్తుంది. ఆమె ఓపిక నశిస్తుంది. ఎలా ఉంది ఇప్పుడు అని కూడా అడగలేదు అతను. ఆయన తప్పు ఉండి కూడా కనీసం సారీ చెప్పలేదు. ఏంటో ఈ మనుషులు ఇలాగే ఉంటారేమో అనుకుని రేపు వెళ్ళి రిజైన్ చేస్తాను, నన్ను ఈ ఆశ్రమం పోషిస్తోంది కదా, ఇక నా వల్ల కాదు, ఇంకా ఆఫీస్కి వెళ్ళి అందరి ముందు తక్కువ కాలేననుకుని అలాగే ఏడ్చి నిద్రపోతుంది. ఆ రోజు ఈవినింగ్ అను వెళ్ళి నైనిక కలిసి వస్తానంటే ఒక్కదానివే వద్దు దివ్యతో వెళ్ళరా అని కార్తీక్ కాల్లో చెప్తే ఓకే అని వెళ్తుంది. శ్వేతకి కొన్ని సీక్రెట్స్ చెప్పి కార్తీక్కి చెప్పకని వెళ్తుంది. అలాగే నేను రాలేకపోతున్నా ఆల్ the best అంటుంది. ఇక ఫాస్ట్గా వెళ్ళి నైనికని కలిసి జాగ్రత్తలు చెప్పి డ్రైవర్కి ఒక అడ్రస్ చెప్పి అక్కడికి వెళ్తుంది. ఒక పెద్ద ఇల్లు చాలా బాగుంది అనుకుని లోపలికి వెళ్ళిన అను వైజయంతి గారిని కలవాలంటే రండమ్మా అని పని ఆవిడ లోపలికి తీసుకుని వెళ్ళి ఆమె రూమ్ చూపిస్తే ఆమెతో కాసేపు మాట్లాడి పరిచయం కుదుర్చుకున్నాక ఆమెని మాటల్లో పెట్టి మీకు ఎంతమంది పిల్లలు అని అంటే ఒక కూతురు అంటారు. అదేంటి ఇద్దరు కూతురు కదా అంటుంది. నీకెలా తెలుసు అంటారు. ఈసారి ఆవిడ గొంతు మాత్రం గంభీరంగా ఉండటం అను గమనిస్తుంది. అంటే అది మా అత్తయ్య సుమిత్ర గారు మీ కూతురు అని అంటే ఎవరు నాకు ఒక్కరే కూతురు అంటుంది. అరే నానమ్మ అలా మాట్లాడకండి, అత్తయ్య మీకోసం చాలా బాధపడుతుంది, మిమ్మల్ని చూడాలని అనుకుంటుంది, ప్లీజ్ ఒక్కసారి కనిపించండి ప్లీజ్ అంటే లేదు నాకు ఒకతే కూతురు, తను ఇక్కడే ఉంది, ఇంకెవరూ లేరంటే అబ్బా నానమ్మ ప్లీజ్ ఆలోచించండి, అత్తయ్యకి మీరు చాలాసార్లు గుర్తొస్తూనే ఉన్నారు, ఆవిడ చాలా బాగున్నారు, మిమ్మల్ని చూడాలని అంటున్నారు, ప్లీజ్ ఒక్కసారి కనిపించండి, ఒకసారి మాట్లాడి వెళ్ళిపోతారు అంటే ఆహా వీల్లేదు, నిన్ను గెంటేసేదాకా తెచ్చుకోకు, ఒక అమ్మాయి నువ్వు నాకు నచ్చావు, నీ అత్తయ్య కోసం నువ్వు వచ్చావు, నా కోసం అదొక్కసారి కూడా ఇక్కడికి రాలేదంటే అయ్యో మీరేమంటారు మళ్ళీ బాధపడతారేమో అని మావయ్య రానివ్వలేదు. అలాగే ఇద్దరు కొడుకులు ఆపారు, వాళ్ళకి తెలియదు నేను వచ్చానని అంటుందను. ఇదిగో అమ్మ అను ఎందుకు నీకు ఈ టైం వేస్ట్, వెళ్ళు ఇక్కడ నుంచి అంటే ఆహా వెళ్ళను అని ఆమె పక్కన చేరి మీరు ఒప్పుకునేదాకా వెళ్ళనంటుంది. ఇంతలో ఆమె ఇంకో కూతురు వచ్చి అమ్మ ఏంటి ఎవరి ఇల్లు ఇది అని అంటే ఎవరో తెలియదు వాళ్ళని పంపించు అంటే మీరు అచ్చం మా అత్తయ్యలానే ఉన్నారు, వావ్ సూపర్ అని ఆమెను హత్తుకుంటుందను. ప్లీజ్ మీరైనా చెప్పండి, మా అత్తయ్య నానమ్మని చూడాలని చాలా బాధపడుతోంది, సుమిత్ర గారు మీకు అక్క అంట కదా, ప్లీజ్ మీరైనా ఆమెను ఒప్పించండి అంటే ఏంటి నువ్వు సుమిత్ర అక్క కూతురువా అని అంటే కాదు కోడల్ని. అవునా, కానీ ఆమెను హత్తుకుని అక్క ఏంది ఎలా ఉంది అంటే ఆమె రాలేక రాయబారం పంపింది అంటుంది వైజయంతి గారు. అరే ఏంటి ఆమె రాలేదని మీకు కోపమా అంతేనా, కానీ ఆమె కానీ ఆమె మీద కోపం లేదు అంటే అత్తయ్యకి తెలియదు నేను వచ్చాను అని అంటుంది అను. రా అమ్మ కూర్చో అంటారు కుసుమ గారు. నీ పేరేంటమ్మా అంటే అనురాధ అంటుంది. అవునా అక్క ఎలా ఉంది అంటే మీకు దూరంగా ఉన్నానని బాధపడుతూ ఉంటుంది అని అంటుందను. అవునా అక్కకి ఒక అబ్బాయి అంటే లేదు ఇద్దరు, రాహుల్ కార్తిక్ అంటుంది. తను నా తోటికోడలా అను దివ్యని చూపించి అడిగితే కాదు నా చెల్లి దివ్య, తోటికోడలు కూడా రావాలని అనుకుంది కానీ రాలేదు. ఉండండి వీడియో కాల్ చేస్తాను, దాని ప్రాణమంతా ఇక్కడే ఉంటుందని శ్వేతకు కాల్ చేసి వేరే రూమ్లో ఉన్నావా బ్లూటూత్ పెట్టుకో అని చెప్పి వీడియో కాల్ చేసి చూపిస్తుంది. వైజయంతి గారిని చూసి మీరు చూడొచ్చు అంటుంది అను. ఆమె కనపడేలా పెట్టి ఆమెను చూసి తన పేరు అంటే శ్వేత అంటుంది. ఓ ఎవరు పెద్ద అంటే తానే పెద్ద కోడలు, నేను చిన్న కోడలు అని అత్తయ్యని చూపించి అంటుంది అను. ఆ వెయిట్ అని వెళ్ళి అత్తమ్మ ఏం చేస్తున్నావంటే అను ఏదో వెరైటీ డిష్ అడిగింది శ్వేత, అదే చేస్తున్నా చాలా నచ్చిందట అని అంటుంటే ఆమె కనిపించకుండా చూపిస్తుంటుంది శ్వేత. అక్క నీ చెల్లికి వైజయంతి గారికి కళ్ళలో నీళ్ళొస్తాయి. ఇద్దరికి ఎన్నో ఇయర్స్ తర్వాత చూస్తున్న ఆమెను చూసి అలాగే చూస్తుంటారు. ఇద్దరు ఫోన్ తీసుకొని సుమిత్ర గారిని చూస్తారు. ఎవరే ఫోన్ అంటే మా ఆయనలే కానీ అంటుంది. అబ్బో అసలు వాళ్ళకి టైంనే లేదు, అసలు నాతో మాట్లాడి చాలా రోజులు అయింది అంటుంది. అయినా మా అమ్మ వాళ్ళకి నేను ఇచ్చిన బాధతో పోలిస్తే ఇదెంతలే అంటుంది. అత్తమ్మ ప్లీజ్ ఇలా బాధపడవద్దు అంటే మరి వాళ్ళని కలిస్తే ఏమవుద్ది అని అంటే ఆయన్ని ఆ రోజు చాలా మాటలు అన్నారు, ఇప్పుడు వెళ్తే మళ్ళీ అలా అంటే ఆయన తట్టుకోలేరు, అందుకే వెళ్ళడం లేదంటుంది. అమ్మని చూడాలని ఉంది, నాన్న చనిపోయారని తెలిసింది, ఎవరికి తెలియకుండా వెళ్ళి చూశాను వెనక దాక్కొని అంటారు ఆవిడ. అత్తమ్మ ప్లీజ్ కంట్రోల్ అంటే అందరూ అవి వింటారు. సరే ఏం కాదు ఊరుకోండి అని కాల్ కట్ చేసి ఓదారుస్తుంది అను. శ్వేతకి నార్మల్ కాల్ చేసి నేను మాట్లాడతాను ఇవ్వు అంటుంది. అను అత్తయ్య అని అంటే అది తీసుకొని కన్నీళ్ళు తుడుచుకొని అంటే అది ఏమైంది గొంతు ఎలా ఉంది అంటే నైనికి ఎలా ఉంది అంటే బాగానే ఉంది అత్తయ్య అని నా డిష్ రెడీనా వస్తున్న ఆకలేస్తుంది అంటే ఆ త్వరగా రాని కాల్ కట్ చేస్తారు. ఇవన్నీ అనుకు చెప్పకు అని ఆమె మళ్ళీ సెట్ అవుతుంది. అదంతా విన్న వైజయంతి గారు కూల్ అయ్యి నాకు దాన్ని చూడాలనుంది అంటుంది. అవునా అయితే తీసుకుని వస్తాను ఒకరోజు అంటుంది. ఓకే అని మీ పిల్లల పిక్స్ చూపించరా నాకు అంటే ఆవిడ తన ఫోన్లో ఉన్న అబ్బాయి పిక్ చూపిస్తే వాళ్ళని చూసి సరే అయితే రేపే అత్తయ్యని తీసుకొని ఇక్కడికి వస్తానంటుంది. అలాగే అంటుంది. ఆవిడ ఇంకింటికి వెళ్తారు. ఏంటి అమ్మాయి గారు ఆఫీస్కి రాకుండా బయటికి మాత్రం వెళ్తుందంటాడు కార్తీక్. ఆమెని ఒళ్ళోకి లాక్కొని నీకు ఈ మధ్య నాకు చెప్పుకునేదని చేసే ధైర్యం ఎక్కువైందంటాడు. అతనికి విషయం తెలిసిందని ఆమె నవ్వుతుంది. ఇక అవన్నీ ఆ టైంలో మాట్లాడాలని లేని అను వైపు తిరిగి అన్నీ అయితే తెలుసుకుంటావు కదా ఎందుకు చెప్పడం లేదంటుంది. అవునా అయితే ఇప్పుడు నువ్వు ఏమనుకుంటున్నావో కూడా తెలుసు అని ఆమెని బెడ్ మీద వేసి ఆమె మీద చేరితే ఏమనుకుంటున్నానో చెప్పు అంటుంది. చెప్పను చూపిస్తా అని ఆమె మీద చేరి ముద్దులతో యుద్ధం మొదలు పెడతాడు. నెక్స్ట్ డే ఆఫీస్కి పొద్దున్నే వచ్చిన నైనిక అరుణ్ దగ్గరికి వెళ్ళి కార్డు ఇచ్చి సార్ అని ఇంకో లెటర్ ఇస్తుంది. అది చూసిన అరుణ్ దేనికి అంటాడు. మొదటి నుంచి నా తప్పు లేదు, మీరు స్కూటీని గుద్దారు కానీ నాదే తప్పని మనీ ఇచ్చారు. అక్కడితో గొడవ అయిపోయింది కానీ అదే పట్టుకొని మీరు ఇక్కడ కూడా రివెంజ్ తీర్చుకోవాలని అనుకుంటున్నారు. నిజంగా చీకటంటే చాలా భయం సార్ నాకు అని వస్తున్న ఏడుపుని కంట్రోల్ చేసుకొని ఏదైతే ఏమీ జరిగిపోయింది ఇంకా చాలు నేను అంటే మీకు కనీసం మంచి అభిప్రాయం లేనప్పుడు ఇక్కడే ఉండి అందరి వర్క్ చేసినా మీకు ఒక మనిషిలా కూడా కనిపించను.
నా లైఫ్ చాలా చిన్నది. అందులో ద్వేషించే వాళ్ళతో ఒక పేజీ కూడా ఉంచుకోలేను. అందుకే మీకు ఎక్కడ బాధ కలిగించినా నన్ను క్షమించండి. ఇక ఎప్పుడూ మిమ్మల్ని ఇబ్బంది పెట్టను, కనిపించనంటుంది. వెళ్తున్నామని ఆగమనకుండా మరి నా మనీ అంటాడు. దేనికి అని మళ్ళీ వెనక్కి వచ్చి ఓ హాస్పిటల్లో నా ఎంత అయింది అంటుంది చాలా బాధగా. అది అని చెక్ చేసి వన్ ల్యాక్ అంటాడు. వాట్ అంటుంది. పెద్ద హాస్పిటల్ బిల్ ఎక్కువే ఉంటుంది కదా అంటాడు. అందులో జాయిన్ చేయమని ఎవరు చెప్పారు మీకు అని అరుస్తూ మళ్ళీ కామ్ అయి నా దగ్గర అంత మనీ లేదు సార్, త్వరలో ఇస్తానంటే నాకేంటి నమ్మకం అంటాడు. ఏం చేయాలి, నా దగ్గర బదులు ఇవ్వడానికి ఏమీ లేదంటుంది. అయితే ఇక్కడ వర్క్ చేసి శాలరీలోవే కట్టి వెళ్ళంటాడు. అలాగే సార్ అని వెళ్తుంది. అను ఆఫీస్కి వెళ్ళబోతూ అత్తయ్య మీరు రెడీ అయి ఉండండి, ఈరోజు బయటికి వెళ్దాం అంటుంది. ఎక్కడికి అంటుంది ఆవిడ. చెప్తాను కదా, మీరు శ్వేత రండి నేను కాల్ చేస్తానంటుంది. అలాగే అంటుంది. కార్తీక్ రాహుల్ ఆఫీస్కి వెళ్తే కాసేపు వర్క్లో బిజీ అయిపోతారు. ముగ్గురు ఆఫీస్లో ఉంటే అరుణ్ వచ్చి కార్తీక్ వాళ్ళతో ఏదో మాట్లాడుతుంటే అను లేచి ఆకలిగా ఉందంటుంది. బెల్ కొట్టి అతన్ని పిలవబోతుంటే హలో బాబు, నీకు నీ జ్యూసెస్కు దండం బాబు అని భోజనం చేద్దాం అంటుందను. అలాగే పద మరి అని అంటే Arun if you don't mind మీ ఇంటికి భోజనానికి వెళ్దామా, ఇప్పటిదాకా మీ ఫ్యామిలీని పరిచయం చేయలేదు కదా అంటే అయ్యో తప్పకుండా అని వెంటనే కాల్ చేసి అన్నీ అరేంజ్ చేస్తాడు. కింద హరిగారిని కూడా తీసుకొని అందరూ కలిసి అరుణ్ ఇంటికి వెళ్తారు. అటు సుమిత్ర గారిని శ్వేతని రాహుల్ తీసుకొని వస్తారు. ఇక వాళ్ళ ఇంటికి వెళ్ళగానే హాల్లో ఎవరూ లేకపోతే అందరినీ సోఫాలో కూర్చోమని అమ్మ అని పిలుస్తాడు. ఆ వస్తున్నారా అని జ్యూస్ పంపిస్తారు ఆవిడ. సుమిత్ర గారు శ్వేత లోపలికి వస్తే వాళ్ళని హాల్లో కూర్చోమని అంటే మామయ్య మీకు విషయం చెప్పాలి అని చిన్నగా అను మ్యాటర్ని కన్వే చేస్తుంది. ఆయన కోపంగా చూస్తే ప్లీజ్ అత్తయ్య కోసం ప్లీజ్, ఆమె కళ్ళలో ఈరోజు నేను సంతోషం చూడాలంటే సరే కానివ్వండి, నేను చేయలేదు మీరు చేస్తున్నారు కదా అని సైలెంట్ అవుతారు. అప్పుడే వచ్చిన చైత్ర నమస్తే అండి, భలే హ్యాపీగా ఉంది మీరు రావడం అని వాళ్ళతో మాట్లాడుతుంటుంది. అత్తయ్య తన పెళ్లి త్వరలో అంటే ఆల్రెడీ చెప్పావు కదా అంటుంది సుమిత్ర గారు. అందరూ మాట్లాడుకుంటూ ఉంటే లంచ్ రెడీ అంటాడు అరుణ్. అమ్మ రండి అని అరుణ్ అంటే వైజయంతి గారు అరుణ్ వాళ్ళ అమ్మ కుసుమ గారు వస్తుంటే సుమిత్ర గారు ఒక్కసారి పైకి లేచి నుంచొని అలాగే చూస్తూ షాక్ అవుతారు. అంతే ఆమె కళ్ళలో నీళ్ళు ఆగం. అరుణ్ కూడా అంతే షాక్ అవుతాడు. ఆంటీ ఏమైందని అరుణ్ అడిగితే అను శ్వేత ఇద్దరు సుమిత్ర గారి పక్కకు వచ్చి అత్తయ్య కూల్, ఎమోషనల్ అవ్వకండి, ఇదంతా నిజమే అంటారు. అను ఇంకా శ్వేత చెరొక పక్క ఉండి ఆవిడిద్దరిని మార్చి మార్చి చూస్తూ నిజంగా నిజమా ఇది అంటారు. అవును అంటారు ఇద్దరు. హరిప్రసాద్ గారు ఆమె పక్కకు వచ్చి ఆవిడ కన్నీరు తుడిచి సారీ సుమిత్ర, ఇన్నాళ్ళు ఈ పని నేను చేయలేకపోయానంటారు. వాళ్ళిద్దరూ వస్తే సుమిత్ర గారు అమ్మ అంటూ వైజయంతి గారిని హత్తుకుంటారు. అక్క అని కుసుమ గారు కూడా. రాహుల్ కూడా షాక్ అవుతాడు. అతను కూడా ఏమి తెలియక షాక్ అయితే శ్వేత వెళ్ళి చిన్నగా విషయం అంతా చెప్తుంది. అంటే అరుణ్ వాళ్ళ అమ్మ అంటుంటే అవును మనకి పిన్ని అవుతారు అంటాడు కార్తిక్. ఆ అను వెతకాలనుకోగానే తెలిసింది, దాని ఆనందం కోసం తనతో ఇదంతా అవ్వాలని వదిలేసా అంటాడు. అవునా నీకు తెలుసా కార్తిక్ అంటుంది శ్వేత. హా అంటాడు కార్తిక్. అంటే మనం అంటాడు అరుణ్. ఆ బ్రదర్స్ అంటాడు కార్తిక్. అవునా అంటాడు అరుణ్ హ్యాపీగా. అందరూ సుమిత్ర గారిని హక్ చేసుకొని మాట్లాడితే అంటే మీరు నాకు పెద్దమ్మనా వావ్ అని చైత్ర చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇంకా అందరూ బాధలు వదిలేసి హ్యాపీగా కలిసి ఉండాలంటుందను. ఇప్పుడు అందరూ కలిశారు, పాత విషయాలు వదిలేసి ఇక పైన అంతా ఇలాగే కలిసి ఉందామంటుంది శ్వేత. తప్పకుండా అంటారు కుసుమ గారు. మా అక్క చెల్లెలు ఇన్నేళ్ళు దూరంగా ఉన్నాము, ఇప్పుడు ఒక సెకండ్ కూడా మా అక్కకి దూరంగా ఉండలేనంటుంది ఆవిడ. అవునంటారు సుమిత్ర గారు. బాగా ఆకలిగా ఉంది, భోజనం చేద్దామా అంటుంది శ్వేత. ఆ అవును, నాకు ఈరోజు మా చిన్నత్తయ్య గారి చేతి వంట తినాలని ఉంది అంటుంది అను. నాకు కూడా మా చెల్లి చేతి పాయసం తాగాలని ఉంది అని సుమిత్ర గారు అంటే, ఆల్రెడీ చేశానక్క అంటుంది. అయితే నా కోడలతో కలిసి నాకు పెద్ద సర్ప్రైజ్నే ఇచ్చావంటుంది సుమిత్ర. ఆ అవును అని అందరూ కలిసి భోజనం చేస్తారు. ఎప్పుడు చేశారు ఇదంతా అని అడుగుతాడు రాహుల్ శ్వేత. నిన్ననే అను అత్తయ్య వాళ్ళని వెతుకుతూ ఇంటికి వచ్చింది. ముందు నార్మల్గానే మాట్లాడాం, కానీ ఆల్బంలో అరుణ్ పిక్ చూసాక తెలిసింది అరుణ్ వాళ్ళ ఫ్యామిలీనా అని అంటుంది శ్వేత. రియల్లీ భూమి గుండ్రంగా ఉంది అంటే ఏమో అనుకున్నాను, కానీ ఇలా అందరం కలిసి ఒకే చోట అనుకోకుండా కలవడం సూపర్ అంటాడు అరుణ్. ప్రతి ఒక్క పరిచయంలో ఒక అర్థం ఉంటుంది అరుణ్. ఎవరు మన మీద పగ తీర్చుకోవాలని, ద్వేషం పెంచుకోవాలని అనుకోరు. ఏదైనా అనుకోకుండా జరిగినా అది మార్చుకోవాలి. తప్పు మనదే అయితే తగ్గాలి, కానీ కోపంగా ఎదుటివారిని శిక్షించకూడదు అంటాడు కార్తిక్. అలాగే మన దగ్గర వర్క్ చేసే వాళ్ళకి రెస్పెక్ట్ ఇవ్వకపోయినా పర్వాలేదు, కానీ తక్కువ చేయకూడదు అంటాడు. కథ ఇంకా ఉంది. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.